Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఇంతకుముందు వీడియోలో చూపించిన ఈ స్కాలప్ నెక్ డిజైన్ని ఏ విధంగా వర్క్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ డిజైన్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలి, ఏ విధంగా ట్రేసింగ్ చేసుకోవాలనేది నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఆ వీడియో లింక్ మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఫస్ట్ నేను ఇక్కడ 2 mm సైజు షుగర్ బీడ్స్ని స్టిచ్ చేస్తున్నాను. మనం ఇలాంటి కట్ వర్క్ డిజైన్స్ ఉన్నప్పుడు ఇలా ఫస్ట్ నుంచి కాకుండా మనకి ఇక్కడ నుంచి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఒక లైను షుగర్ బీడ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత చివరికి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత అక్కడ End knot వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పార్ట్ చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ End knot వేసేస్తున్నాను. తర్వాత ఇట్లా నార్మల్ నీడిల్ తీసుకోండి. నార్మల్ నీడిల్కి కాటన్ థ్రెడ్ ఒక పేట దారం తీసుకుని నీడిల్కి ఎక్కించుకున్న తర్వాత రెండు పేటలు అవుతుంది కదా, చివరన ముడి వేసుకోండి. ఇప్పుడు నీడిల్ని ఇలా పైకి తీసుకుని తర్వాత వెంటనే నీడిల్ని దాని పక్క నుంచి నీడిల్ని కిందకి దించుకోండి. ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి కింద వేసిన నాట్ అనేది పైకి రాకుండా ఉంటుంది. డైరెక్ట్గా స్టిచ్ వేసుకోకుండా ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకోవాలి థ్రెడ్తో. అప్పుడు మీకు తర్వాత స్టిచ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది, కింద ఉన్న నాట్ అనేది పైకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు నీడిల్ని పైకి తీసుకుని నీడిల్కి ఇలా ఒక రైస్ బీడ్ వేసుకుని అది ఎక్కడికి వస్తుందో చూసుకుని అక్కడికి నీడిల్ని కిందకి దించేసుకోవాలి. ఇలా రైస్ బీడ్స్ని మనము నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే aari నీడిల్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క బీడ్ స్టిచ్ చేసుకుంటూ End knot వేసుకోవచ్చు. సో అట్లా ప్రతి బీడ్కి End knot వేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నేను ఇక్కడ నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసేస్తాను. లోడ్ స్టిచ్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్క బీడ్ని సపరేట్గా End knot వేసుకుంటూ అయినా స్టిచ్ చేసుకోవచ్చు aari నీడిల్తో స్టిచ్ చేసుకునేటప్పుడు. సింపుల్గా మనకి కొంచెం ఫాస్ట్గా అయిపోవాలంటే ఇట్లా నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ End knot వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక లైను 2 mm సైజు షుగర్ బీడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. సో చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు ఇక్కడ బీడ్స్ ఎక్కువగా బీడ్స్ డిజైనే ఉంది ఇందులో. బీడ్స్ స్టిచ్ చేయటం, తర్వాత జర్దోజీ కంటిన్యూస్ స్టిచ్ ఒకటి స్టిచ్ చేయటం వస్తే కనుక మీరు చాలా ఈజీగా చాలా గ్రాండ్గా ఉండే బ్లౌజ్ డిజైన్ అనేది మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ జర్దోజీ కంటిన్యూస్ స్టిచ్ని స్టిచ్ చేస్తున్నాను అనమాట. మీకు కొంచెం ఇదొకటి జర్దోజీ కంటిన్యూస్ స్టిచ్ కూడా వస్తే కనుక సో చాలా ఈజీగా మీరు ఈ grand డిజైన్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ జర్దోజీ కంటిన్యూస్ స్టిచ్తో స్టిచ్ చేసేసుకోవాలి. సో నేను ఇది ఏంటంటే ఆల్రెడీ వర్క్ నేర్చుకున్న వాళ్ళు ఏ విధంగా ఏ ఏ స్టిచెస్ వేసుకోవాలి అని తెలియటం కోసం చూపిస్తున్నానండి. ఎందుకంటే మీరు ఇక్కడ ఏ ఏ స్టిచెస్ వేస్తారని తెలిస్తే కనుక మీరు ఈజీగా బ్లౌజ్ అనేది వర్క్ చేసుకోగలరు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరు డైరెక్ట్గా ఇక్కడ చూస్తే ఏం అర్థం కాదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఛానల్లో స్టార్టింగ్లో వీడియోస్ ఉంటాయండి, బేసిక్ వీడియోస్. ఆ వీడియోస్ చూసుకుని ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత ఇట్లా blouse designs అనేవి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక లైను 2 mm సైజు షుగర్ బీడ్స్ని స్టిచ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ నార్మల్ నీడిల్తో ఇక్కడ డ్రమ్ బీడ్స్ని స్టిచ్ చేస్తున్నాను. ఇట్లా నీడిల్ని పైకి తీసుకుని నీడిల్కి డ్రమ్ బీడ్ వేసుకుని తర్వాత ఇలా నీడిల్ని కిందకి దించేసుకోవాలి. ఇలా డ్రమ్ బీడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ షుగర్ బీడ్స్ దగ్గర నుంచి కొంచెం గ్యాప్ ఇచ్చుకుని ఇలా డ్రమ్ బీడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా బీడ్కి బీడ్కి మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి. దీని చుట్టూతో జర్దోజీ కంటిన్యూస్ స్టిచ్ వస్తుంది. ఇలా కర్వ్ షేప్లో మనము డ్రమ్ బీడ్స్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ End knot వేసుకోవాలి. నార్మల్ నీడిల్తో End knot ఏ విధంగా వేసుకోవాలి ఒక వీడియోలో క్లియర్గా చూపించాను. ఆ వీడియో లింక్ మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ డ్రమ్ బీడ్స్ చుట్టూతో జర్దోజీ కంటిన్యూస్ స్టిచ్తో స్టిచ్ చేసుకోవాలి. ఇలా అన్ని బీడ్స్ చుట్టూతో ఇదే విధంగా కంటిన్యూస్ స్టిచ్తో స్టిచ్ చేసేసుకోవాలి. సో ఇది స్కాలప్ డిజైన్ లేదా కట్ వర్క్ డిజైన్ అంటామండి. సో చాలా ట్రెండింగ్లో ఉన్న blouse designs అనమాట ఇవన్నీ కూడా, cut work designs, scallop designs. So మీకు ఇది మార్కింగ్ ఎట్లా చేసుకోవాలి, అలాగే ట్రేసింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ ఇస్తానండి, అది చూసి తర్వాత ఈ డిజైన్ అనేది స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక లైను 3 mm బీడ్స్ని స్టిచ్ చేస్తున్నాను. ఇవి పెద్ద సైజ్ బీడ్స్ కాబట్టి మనం ఒక చైన్కి ఒక్కొక్క బీడ్ వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. షుగర్ బీడ్స్ అయితే చిన్న చిన్న బీడ్స్ కాబట్టి ఒక చైన్కి రెండు రెండు బీడ్స్ వేసుకుని స్టిచ్ చేసుకున్నాము. 3 mm bead, 4 mm beads అవన్నీ కూడా మనకి కొంచెం పెద్ద సైజ్ కాబట్టి ఒక్కొక్క చైన్కి ఒక్కొక్క బీడ్ వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనము జర్దోజీ లోడ్ స్టిచ్తో స్టిచ్ చేసుకోవాలి. ఈ లీవ్స్ అన్నీ కూడా జర్దోజీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇట్లా మనం థ్రెడ్ లోడింగ్ వేస్తూ ఉంటాం కదా, అలానే జర్దోజీ లోడింగ్ వేసుకుని స్టిచ్ చేసుకోవాలి. మన ఛానల్లో maggam work online classes జరుగుతున్నాయి కదా, ఎవరైనా ఆన్లైన్ క్లాసెస్కి జాయిన్ అవ్వాలి అనుకుంటుంటే కనుక మార్చి 25th నుండి మార్నింగ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ 11 నుంచి 12 వరకు మీకు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా మార్నింగ్ జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఆఫ్టర్నూన్ బ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. కొత్త బ్యాచ్ మార్నింగ్ ఎవరైనా ఆఫ్టర్నూన్ కుదరకపోతే మార్నింగ్ జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక మార్చి 25th నుండి స్టార్ట్ అవుతుంది. టైమింగ్ మార్నింగ్ 11 నుంచి 12 వరకు.
ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో తర్వాత ఈ లేస్ చుట్టూతో అవుట్లైను జరీ థ్రెడ్తో చైన్ స్టిచ్ వేసుకోవాలి. మీకు మొత్తం అంతా కూడా గోల్డ్ కలర్లో కావాలనుకుంటే ఇక్కడ జరీ థ్రెడ్ యూజ్ చేసుకోవాలి, లేదంటే సిల్క్ థ్రెడ్ వేరే కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మన కట్ వర్క్ దగ్గర ఈ విధంగా చైన్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా చివరి వరకు చైన్ స్టిచ్ వేసుకుని తర్వాత దీనిపైన జిగ్ జాగ్ స్టిచ్ వేసుకోవాలి. మనం కట్ వర్క్కి ఎక్కువగా ఇట్లాగా చైన్ విత్ జిగ్ జాగ్ స్టిచ్ అనేది వేసుకుంటాము. ఫస్ట్ చైన్ స్టిచ్ వేసుకుని దానిపైన జిగ్ జాగ్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ షేప్లో అయితే స్టిచ్ చేస్తున్నామో అదే షేప్లో కట్ మనకి blouse డిజైన్ అనేది అలా కట్ వర్క్ లాగా వస్తుంది అనమాట. సో తర్వాత ఇక్కడ జర్కన్ స్టోన్స్ని అతికించుకోవడానికి ఇలా ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేసి దానిపైన ఈ విధంగా జర్కన్ స్టోన్స్ని అతికించేసుకోవాలి. ఇదే విధంగా మీరు మొత్తం డిజైన్ అంతా కూడా ఇలానే కంటిన్యూ చేసుకోవాలి. తర్వాత అక్కడక్కడ బుటీస్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఈ డిజైన్ మీరు మొత్తం అంతా స్టిచ్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. సో అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.